హాయ్ అండి. ఇది నేను ట్రై చేసేదే మీతో షేర్ చేసుకోవాలనిపించి చెప్తున్నాను. తెలిసిన వాళ్ళైతే ఇగ్నోర్ చేయండి, తెలియని వాళ్ళైతే కంటిన్యూ చేసుకోండి. దీనివల్ల పోయేదేమీ లేదు. ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చితే కంటిన్యూ చేసుకోండి. ఇది కొబ్బరి కొబ్బరి నూనె, నిమ్మకాయ జ్యూసు ఈ రెండు కలిపి, కొబ్బరి నూనె రెండు స్పూన్లు తీసుకుంటే ఒక స్పూన్కి కొంచెం తక్కువగా నిమ్మ నిమ్మకాయ జ్యూస్ తీసుకోండి. తీసుకొని బాగా షేక్ చేస్తే వైట్ పేస్ట్ లాగా వస్తుంది. అంటే గట్టిగా పేస్ట్ లాగా రాదు, కొంచెం లూజ్ లూజ్ పేస్ట్ లాగా వస్తుంది. బాగా షేక్ చేసేసేయండి వచ్చేంత వరకు. చేసిన తర్వాత దాన్ని బాగా హెడ్కి పెట్టేసేయండి. హెడ్ హెడ్ నుంచి కింద చివర్ల వరకు పెట్టేసి హెడ్ని బాగా మసాజ్ చేయండి. One hour or two hours three hours ఎంత టైం అయినా ఉంచుకోవచ్చు, అది మీ ఇష్టం. వన్ అవర్ అయితే కంపల్సరీ, అది మీకు కుదిరే టయాన్ని బట్టి. చేసుకున్న తర్వాత మొత్తాన్ని హెడ్ని బాగా నీట్గా క్లీన్ చేసేసేయండి. ఎందుకంటే కొంచెం ఆయిల్, కొబ్బరి నూనె తీసుకుంటున్నాం కాబట్టి షాంపూ ఎక్కువ పట్టుద్ది. బాగా హెడ్కి పెట్టేసేసి మసాజ్ చేసేసుకొని అదిగో చూడండి. మళ్ళీ ఒకవేళ ఇది చెప్పడమేగా పెట్టి చూపించవచ్చు కదా అంటారు కదా, అది నేను నేను హెడ్కి పెట్టేసుకుంటున్నాను. ఇది నేను చేసుకునేదే మీకు చెప్తున్నాను. మీరు హెడ్ మొత్తం ఇది ఆరిన తర్వాతే మీకు రిజల్ట్ తెలుసు, ఒక్కసారికే తెలుస్తుంది. Monthly three times four times కూడా ట్రై చేసుకోవచ్చు.